మీటింగ్ పెట్టింది.
రెండు ఫోన్ చేశారు అన్న, బాగా పాడిండు.
అదే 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 వాడన్నా.
రెండు రెండు ఇష్టం.
ఒకటే. అందరికి నమస్తే, నా పేరు వెంకటాచారి, Kranthi Kala Brundham, జవహర్ నగర్. మేము కూడా మా లోకల్ జవహర్ నగర్ జేఏసీ అని ఒకటి పెట్టినాం, బీసీ సంబంధించింది. కానీ బీసీలు ఐక్యంగా లేరు, ఐక్యంగా లేరు అని చాలా మంది అంటా ఉంటారు. కానీ మనలోకి విషయం తెలియక, అక్కడ దాకా పాస్ చేయలేక తెలియదు, చాలా మంది తెలియదు. నాకే మొదటి 42%, 42% అంటే ఏంది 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 అంటే మీ పత్రికలు వస్తుంది. ఇప్పుడు కొంచెం లేచింది కాబట్టి తెలుస్తుంది. కాబట్టి ఎంబీసీల తరఫున కూడా మనం కూడా పోరాటం చేయాలి. మీ బస్ జాత పెట్టినా ఏ జాత పెట్టినా నేను కళాకారునిగా పెట్టినా అంటే అక్కడికి వస్తా. ఓకేనా? పైసలు ఏమవుతుంది? ఎందుకంటే తెలంగాణ వచ్చినాక కమర్షియల్ అయిపోయారు కళాకారులందరూ. మొత్తం కమర్షియల్. వస్తావురా డబ్బు కొట్టిన కంటే ఎంత ఇస్తావని అడుగుతున్నారు. మనోడే మనోడే, మళ్ళీ దూరం కూడా కాదు. కాబట్టి సరే, సగబాగా మున్నోళ్ళ ఇడికి వచ్చినాం కాబట్టి కొత్త పాట రాసుకుందామని ఆటోలో కూర్చొని ఆ నుంచి ఇడికి వచ్చే వరకు రాసి మంచిగా ఉంటుందేమో సపోర్ట్ కొట్టు, లేకపోతే ఓకే. సగబాగా మున్నోళ్ళము ఓబీసీ సైరనై ఊదాలెరో అడిగేసి, అరే సగబాగా మున్నోళ్ళము ఎంబీసీ సైరనై ఊదాలెరో అడిగేసి, అరే మన ఓటు లేకుంటే ఎవ్వడు గెలవడు, అంతేనా? మన ఓటు లేకుంటే ఎవ్వడు గెలవడు, ఐకమత్యంగా కదలాలి అందరూ, మన వాట మనకు దక్కేంత వరకు వెనకడుగు వేయక కదలాలి ముందుకు, సగబాగా మున్నోళ్ళము ఓబీసీ సైరనై ఊదాలెరో అడుగేసి. అరే పార్లమెంటులో బిల్లు ఆపేది ఎవడో, మొన్న ధర్నా చేసినప్పుడు బీజేపీ వచ్చి జై జై అంటుండు. మరి వీడెందుకు కడతారా, ఈ ఆపటోడు ఆడే కదా అని చెప్పి ఆపటం ఆడే కదా. డ్రామా. పార్లమెంటులో బిల్లు ఆపేది ఎవడో పసిగట్టి మనమంతా తెలుసుకోవాలన్నా, మనలోన మనకు పంచాయతీ పెట్టి దొంగ నాటకాలు వాడుతున్నారన్నా, సగబాగా మున్నోళ్ళము ఓబీసీ సైరనై ఊదాలెరో అడుగేసి. రాష్ట్రంలో కాంగ్రెస్ 42% ఇయ్యాలని ఈడ పట్టుబట్టినది. బీజేపీ ఎంపీలు బీసీలు లేరా? ఈటల రాజేందర్ బీసీనా? అది బండి సంజయ్ కూడా బీసీనా? అంతే కదా?
అరవింద్ బీసీ.
అరవింద్ బీసీ. మరి ఇంతమంది బీసీలు అనే బీసీలే కదా, కరెక్ట్ బీసీలే కదా? కరెక్ట్ బీసీలు అయితే మరి అక్కడ లొల్లి పెట్టాలి కదా. బీజేపీ ఎంపీలు బీసీలు లేరా? పార్లమెంట్ లో బిల్లు పెట్టలే లేదా? సగబాగా మున్నోళ్ళము ఎంబీసీ సైరనై ఊదాలెరో అడుగేసి. బీసీలు ఒక్కటై లొల్లి పెడతా ఉంటే రాజకీయాల రంకు తెలుస్తుంది, అంతే కదా? బీసీలు ఒక్కటై లొల్లి పెడతా ఉంటే రాజకీయాల రంకు తెలుస్తా ఉంది. అగ్రవర్ణాల అంతు చూసేందుకు దండుగట్టి మనం కదాలే ముందుకు, సగబాగా మున్నోళ్ళము ఓబీసీ సైరనై ఊదాలెరో అడుగేసి. Thank you. మళ్ళీ బోరు కొట్టేప్పుడు పాట పాడతా.